ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో రైతులు ఈరోజు నీటిపారుదల శాఖ ఆఫీస్ ఎదుట ఆందోళన చేపట్టారు. వరి పంటలకు నీరందక వందల ఎకరాలు ఎండిపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చెరువులో పది అడుగుల నీరు ఉన్నా కూడా అధికారులు వదలడం లేదు. చెరువులో చేపలు వదిలారు కాబట్టి నీళ్లు తగ్గిపోతాయేమోనని ఉద్దేశపూర్వకంగా నీరు ఆపేశారని మేము అనుమానిస్తున్నాం. పంటలు ఎండిపోతే బాధ్యత ఎవరిది అని రైతులు మండిపడ్డారు. చెరువు ఉందని నమ్మి పంటలు వేసుకున్నాం, కానీ ఇవాళ నుండి కొద్దిగా వస్తున్న నీటిని కూడా ఆపేశారు. ఇలా అయితే మా నాట్లు పూర్తిగా ఎండిపోతాయని వారు కన్నీటి గాథ చెప్పారు.
ఎవరికి తెలుసు అది? మరి ఎవరికి తెలుసు? అని జై గారు పంపిస్తున్నారు నీళ్ళు. మరి ఆయన ఎత్తునే తూము చెప్పేది రూపలే. ఎవరు ఎత్తుడు? ఎవరు ఎత్తున్నాడు?
ఓ మీదని కాదు, మీ మీ ఆఫీసర్లు అంత సజ్జనులా? ఇప్పుడు నేను చెప్ప ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగా నాగు, ఒక్క నిమిషం నాగు, పులయ్య నాగు, పులయ్య నాగు. ఇప్పుడు కాదు, ఇప్పుడు మొన్న అంటున్నాడు, మొన్న వాళ్ళకని తెచ్చారు, వాడేమంటున్నాడు, నేనేదో డబ్బులు చేపల పోరాడు, నేను చిన్న పొరపాటు చేసి అట్లా ఇట్లా పోతే మళ్ళీ నీళ్ళు వచ్చినాయని వాడు బాధపడుతున్నాడు. మొన్న ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళకు కూడా లింక్ పెట్టుకుని వాళ్ళతో కూడా కలిసే చేస్తున్నారు చేసేది. నేను విన్నా, మిమ్మ మీరు కాదు, మేము విన్నాము. ఎందుకు ఎందుకు ఒప్పుకోరు? మీకెందుకు ఇస్తారు? మీకెందుకు ఇస్తారు? మిమ్మల్ని ఎందుకు అంటారు? మిమ్మల్ని ఎందుకు అంటారు? మీరు మిమ్మ మీ ఆఫీసర్లు, మీ ఆఫీసర్లు అబ్బా, మీకెందుకు అంత పొడుచుకొని వచ్చేది? మరి జరుగుతుంది కాబట్టి నేను జరిగేది తెలియదైంది.
మీ దాకా రావులే ఆ డబ్బులు, మీ దాకా వస్తాయి.
సార్, మాది నల్లగాలువ, పెద్ద నల్లగాలువ రైతులము, ప్లస్ కిష్టాపురము, కంభము, ఓరుమామిళ్ళపల్లె, చిన్న కంభం రైతులము. నీటి కోసం కంభం చెరువులో పది అడుగుల నీటర్ నీళ్లు పెట్టుకొని అధికారులు ఒకరి మీద ఒకరు సొడ్డు చెప్పుకుంటూ ఎత్తుతామని చెప్పి ఇప్పుడు నీళ్లు వదలడం లేదు. నీళ్లు వదులుతామంటే నార్లు పోసుకుని నార్లు ఎండిపోతున్నాయి. ఆ నార్లు నీళ్లు కోసము ఇప్పుడు ఇరిగేషన్ ఆఫీస్ చుట్టూ ఆఫీస్ దగ్గరికి వచ్చాము.
చేపల వాళ్ళ డబ్బులు తీసుకున్నాను రాజ్యాంగాన్ని.
అధికారులతో మాట్లాడినాము, మాట్లాడుకొని చెప్తామని చెప్పారు. మాకైతే నీళ్ళు వదలకపోతే సమస్యగా ఉంది.
ఈ డ్రింకింగ్ వాటర్ కోసమని ఆపుతామంటున్నారు. ఈ ట్యాంక్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్ ట్యాంకు కాదు ఇది. ఇది కేవలం అగ్రికల్చర్ పర్పస్గా కట్టింది ఇది ట్యాంకు. చేపలు వదులుకోవటానికి డ్రింకింగ్ వాటర్కు కాదు ఇది.
పాండి పిలుచుకో, పాండి ఏంది
అగ్రికల్చర్ పర్పస్ మాత్రమే వాడాలి. అవి మాకు నీళ్లు వదలమ వదిలి పంటలు బతికించాల్సిందిగా కోరుతున్నాం అధికారులను.